చాలా సంతోషంగా ఉంది. ఈరోజు అనంతపురంకి అధ్యక్షుడిగా పివిఎన్ మాధవ్ గారు రాయలు అనంతపురం అల్లుడుగా వచ్చాడన్న విషయం మీకు తెలుసా అని అడుగుతా ఉన్నా. మన ఊరికి అల్లుడు వచ్చాడు, మన ఊరికి ఒక బంధువు వచ్చాడు, ప్రతి కార్యకర్తకి ఆత్మ బంధువు వచ్చాడన్న విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు అనుకోవచ్చు, ఈ సందర్భంలో పివిఎన్ మాధవ్ గారికి ఎలా అధ్యక్షుడయ్యాడన్న విషయం మీకు ఒక్కసారి తెలియాల్సిన అవసరం ఉంది. పివిఎన్ మాధవ్ గారు ఏదో ఎక్కడి నుంచో పైనుంచి ఊడిపడ్డటువంటి నాయకుడు కాదు అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. పివిఎన్ మాధవ్ గారి తండ్రి గారు శ్రీ చలపతిరావు గారు యాభై సంవత్సరాల పాటు వివిధ దశల్లో పార్టీకి సేవ చేసి ఒక స్థాయికి తీసుకొస్తే, ఇప్పటి అధ్యక్షుడుగా ఉన్న మన యువ నాయకుడు ఇంకొక యాభై సంవత్సరాలుగా ఈ పార్టీకి సేవ చేస్తూ ఈ రోజు గుర్తింపు వచ్చిన తరువాతనే మనకు అధ్యక్షుడిగా ఉన్నాడన్న విషయం మనం అందరం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడి నుంచో ఊడిపడ్డ నాయకుడిగా కాకుండా కార్యకర్తల నుంచి ఎదిగిన నాయకుడుగా మన అధ్యక్షుడు మన ముందు ఉన్నాడన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. అన్నింటికంటే ముఖ్యం, ఈయన ఎన్నో సవాళ్ళు ఎదుర్కొని, ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొని, ఎన్నో ఇబ్బందుల పాలై ఈ రోజు అధ్యక్షుడయ్యాడు. ఇది చాలా క్లిష్టమైన సమయం. కూటమి వచ్చింది, కానీ మనం అధికారంలో లేవు. కూటమి వచ్చింది, కానీ మనకెవరికి పనులు అవ్వట్లేదు. కూటమి వచ్చింది, ఏదైతే కార్యకర్త ఆశపడ్డాడో, ఏదైతే కార్యకర్త ఆలోచన చేశాడో, గెలిస్తే మాకు ఇవి జరుగుతాయి, అవి జరుగుతాయి అన్నాడో, అవన్నీ జరగని పరిస్థితి ఈ రోజు కార్యకర్తలకు కనపడతా ఉంది. ఇన్ని క్లిష్ట సమస్యల మధ్య కొత్త ప్రభుత్వం చేసిన ఎన్నో నేరాలు, ఘోరాలని ఇప్పటికీ భరిస్తూ ఈ రోజు ప్రభుత్వం నడుస్తూ ఉంటే అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఎవరన్నా నాయకుడు ఉన్నాడంటే ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీని సమర్థవంతంగా నడిపించగలిగిన నాయకుడి కోసం వెతికి వెతికి భూతద్దాలు పెట్టి చూసి చివరికి పివిఎన్ మాధవ్ గారిని అధ్యక్షుడిగా చేశారంటే ఈ రోజు పార్టీకి నా నాయకుడుగా, ఈ రోజు రాష్ట్ర అధ్యక్షుడుగా, మన అందరి నాయకుడుగా, మనల్ని నడిపించే ఒక శక్తిగా ఈ రోజు భారతీయ జనతా పార్టీని దిశానిర్దేశం చేయగలిగిన సత్తా ఉన్న ఏకైక నాయకుడిగా ఈ రోజు పార్టీ మన ముందు పంపిస్తే, ఈ రోజు మన ముందు కూర్చున్నటువంటి మాధవ్ గారిని ఒక్కసారి చూడాల్సిందిగా కోరుతా ఉన్నాను. మాధవ్ గారు మనకు ఒక ఆశ, కష్టపడి పనిచేసే ఏ కార్యకర్త అయినా సరే ఏ ప్రతిఫలము ఆశించకుండా దశాబ్దాలు పనిచేస్తే ఏ స్థాయికి వెళ్ళగలడో మన మాధవ్ గారు చూపించారు. ఆయన రూపంలో మనకు కనపడతా ఉంది. ఆయన ఒక భరోసా మీకందరికీ కూడా. రాబోయే మూడు సంవత్సరాలు, ఆ తరువాత మరిన్ని గొప్ప పదవుల్లో మరిన్ని సంవత్సరాలు మనకు సారథ్యం వహించగలిగేటువంటి భరోసా ఈరోజు ఇచ్చారు. మీకంటూ నేనున్నానని, మీ కష్ట నష్టాలు తోడుంటానని చెప్పే భరోసాగా ఈరోజు మాధవ్ గారు మన మధ్య కూర్చొని ఉన్నారన్న విషయాన్ని ప్రతి కార్యకర్తకు తెలియజేస్తా ఉన్నాను. ఎన్ను నేను కడప జిల్లా నుంచి అన్నగారితో పాటుగా ప్రయాణం చేస్తా ఉన్నాను. ఒక ఎమ్మెల్యేగా, ఒక బాధ్యత కలిగిన కార్యకర్తగా రాయలసీమలో పర్యటన మొదలుపెట్టే అధ్యక్షుడు ఆయనకు తోడుండాలని, ఆయనకు పాటు నడవాలన్న ఉద్దేశంతో కడప, నంద్యాల, కర్నూలు నుంచి ఈ రోజు అనంతపూర్ వచ్చాను. అందరూ కార్యకర్తలది ఒకే మాట, అందరూ కార్యకర్తలది ఒకే ఆలోచన, అందరి కార్యకర్తల మధ్యలో ఉన్న ఒకే విషయాన్ని ఈ రోజు అధ్యక్షుడు ముందు పెడతాను. అధ్యక్ష, మా అందరి కష్టాలు ఉన్నాయని మాకు తెలుసు. మాకు అధికారం ఉంది, కానీ మేము అధికారాన్ని చెలాయిస్తలేమని మాకు తెలుసు. ఇక్కడ జరుగుతున్నట్టు ఇక్కడ అధికారం ఉన్నప్పటికీ కూడా మాకు పదవులు రావని, మా పదవులు మీ చేతిలో కూడా తక్కువగా ఉంటాయని, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయని, ఎంతో క్లిష్ట సమయంలో మీరు పార్టీని ముందుకు నడిపించడానికి వచ్చారన్న విషయం మాకందరికీ అర్థమవుతా ఉంది. ఈ రోజు రాయలసీమ కార్యకర్తల వైపు నుంచి నేను హామీ ఇస్తా ఉన్నాను, రాత్రి పగలు మీ ఆదేశాలతో పనిచేస్తాం. రాత్రి పగలు ఎటువంటి ఆపేక్ష లేకుండా, ఎటువంటి కోరిక లేకుండా మీ ఆజ్ఞ కోసం, మీ కనుసైగ కోసం ఎవరితో అన్నా తలపడ్డానికి సిద్ధమై మీ వెనకాల నడుస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరికి అది లేదు, ఎవరికి బెదిరేది లేదు. అసలు సిసలైనటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా, మా అధ్యక్షుడిగా మీరు మమ్మల్ని నడిపించండి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, కార్పొరేషన్, మున్సిపాలిటీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మన వాటాగా మీరు సీట్లు తెండి. మీరు తెచ్చిన సీట్లలో, మీరు తెచ్చిన ప్రతి సీటును గెలిపించి మీకు కానుకగా ఇస్తామని కార్యకర్తల మాటగా మీకు భరోసా ఇస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాను. నమస్కారం.